అయితే భక్తి భావన ఆవశ్యకతను ఈ విషయములో మరొక కథను శ్రోతలకు శ్రద్ధగా వినండి. ఇది సత్పురుషులను అహోరాత్రులు భక్తుల కొరకు ఏ విధంగా శ్రమిస్తారో తెలుస్తుంది. మీ చెవులు మీ చెవులోని తలుపులను తీసి మీ హృదయ మందిరాన్ని తెరిచి ఈ కథను వానిలో లోపలికి ప్రవేశించనీయండి. ఇది భవ భయ భయ కష్టాలను తొలగించే ఇస్తుంది. జర్మనీలో ప్రసిద్ధ యుద్ధ సమయంలో శత్రువులను పోరాటానికి సైన్యానికి సిద్ధపరచవలసిన అవసరం ఏర్పడుతుంది. భారతదేశంలోని పట్టణాలలో నలువైపులా సిపాయిలను నియమించేవారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరంలో లో ఒక భక్తునికి భక్తుని సమయం వచ్చింది. రాణా జిల్లాలో నియమించబడే అవకాశం లభించింది. ఒక వింత సంఘటన జరిగింది. ఆ భక్తుని పేరు అప్పాసాహెబ్ కులకర్ణి. అతనికి సాయి చరణాల యందు భక్తి కుదిరింది. ఇది సాయి యొక్క ప్రభావమే. వారి లీలాగాథ ఎన్నో ఏళ్ల క్రింద అతని బాలాసాహెబ్ బాటే వద్ద ఉండి బాబా చిత్రపటం ఒకటి లభించింది. అతడు ఆ పటమును పటాన్ని పూజలో ఉంచాడు. నిత్యం నియమంగా కాయ వాచ మనసులో మనసుతో ఆ పటాన్ని గంధాక్షంతలతో పుష్పాలతోనూ పూజించే నైవేద్యాన్ని సమర్పించేవాడు. పూజించి ఎప్పుడు కర్మభోగాలను ముగిసిపోతాయి, ఎప్పుడు సాయి యొక్క ప్రత్యక్ష దర్శనం.